Shri Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండల కేంద్రంలో వైఎస్ఆర్ విగ్రహం సర్కిల్ వద్ద మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాభై మూడవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఎన్ఆర్జీఎస్ వేరే పెట్టడాన్ని ఖండిస్తూ నాయకులు, కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు. ప్రజల ఆరోగ్య హక్కులను కాపాడాలంటే ప్రభుత్వ మెడికల్ కాలేజీలను బలోపేతం చేయాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ త్రిలోక్నాథ్, యువ నాయకుడు సూర్యనల్లి మల్లి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, ప్రజలు, అభిమానులు, ఎంపీటీసీ హనుమంతరాయతో పాటు పలువురు పాల్గొన్నారు. కార్యక్రమం ఉత్సాహంగా క్రమశిక్షణతో కొనసాగింది.
ఇరవై మూడవ జన్మదిన వేడుకలు మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలుపుతూ మన అమరాపురం మండల్ వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారము. ఈ ఈ కూటమి ప్రభుత్వం చేసే అరచక పాలనను ఖండిస్తూ ఈ వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీని బలపరచని అందరికీ కృషి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
ఈరోజు రాష్ట్ర వ్యాపం వ్యాప్తంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి యాభై మూడవ జన్మదిన శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈరోజు అమరాపురం మండలంలో ఆయన జన్మదినాన్ని, పుట్టినరోజుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండలంలో ఉండే నాయకులందరూ కలిసి ఈరోజు దిగ్విజయంగా పుట్టినరోజు జరుపుకోవడమైనది. ముఖ్యంగా ఈ పుట్టినరోజు సందర్భంగా తెలియజేయడం ఏమనగా, ఈరోజు ఆయా గ్రామ పంచాయతీలో అన్ని పదకొండు గ్రామ పంచాయతీలో ఉండే నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి ఆయన జన్మదినాన్ని సందర్భంగా మెడికల్ కాలేజీలకు ఆయన ప్రైవేటీకరణంగా చేస్తున్న కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగాను మరియు ఆయా గ్రామాల్లో ఉండే, ఆయా గ్రామ పంచాయతీలో ఉండే ఆయా సమస్యలను ఈ రెండింటిని ముఖ్యమైన అంశంపై చర్చించి నివేదికను మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డికి సమర్పించాలని ఈ సభను దిగ్విజయంగా జరిపినందుకు అమరాపురం మండలం నుండి నాయకులందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
జన్మదిన జగన్ జగన్మోహన్ రెడ్డి సారికి శుభాకాంక్షలు మన అందరూ తెలియజేస్తున్నాము. జై జగన్.
ముప్పై మూడవ జన్మదిన వార్షికోత్సవంలో భాగంగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను అమరాపురం పట్టణంలో ఈరోజు దిగ్విజయంగా అంగరంగ వైభోగంగా నిర్వహించడమైనది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో. అదేవిధంగా ఆయా పంచాయతీ పరిధిలో మండలంలో ఈరోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటూ రచ్చబండ కార్యక్రమాన్ని కూడా ఆదేశించడమైనది అధిష్టానం. ఈరోజు ఆ రచ్చబండ కార్యక్రమంలో జన్మదిన పిక్నికి సంబంధించిన కార్యక్రమంలో భాగంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఒక తీర్మానం మరియు స్థానికంగా ఉన్న పంచాయతీల పరిధిలో ఉన్న సమస్యలపై ఒక తీర్మానం.
ಇವರು ಹೆಣ್ಮಕ್ಳು.
ఈరోజు ఉపాధి హామీ పథకాన్ని పేరు తొలగించి ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తోంది. దాని గురించి రచ్చబండ కార్యక్రమంలో ఈ తీర్మానాలు ఏర్పాటు చేయడమైనది. ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను జరిపే జరిపినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై జగన్, జై జగన్.
ముప్పై మూడవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలను ఎండగట్టి ప్రతి పంచాయతీలోనూ, ప్రతి మండలంలోనూ, ప్రతి తాలూకాలోనూ మా పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని మా కార్యకర్తలు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.